నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. November నెలంతా రెగ్యులర్గా వీడియోలు తీయలేకపోయాం. అందుకు కారణం ఏంటంటే థ్రోట్ ఇన్ఫెక్షన్ రావటం వల్ల థ్రోటు బాగా పట్టేసి మాట రాలేదు. అందువల్ల ఈ నెలంతా వీడియోలు చేయలేకపోయాం. ఈరోజు కొద్దిగా ఫ్రీగా ఉండటం వల్ల ఈ రోజు నుంచి రెగ్యులర్గా మళ్ళీ వీడియోలు చేస్తూ ఉంటాం. ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అప్పుల గురించి. ఈ అప్పుల గురించి ఆలోచన చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే అభిమానము, ప్రేమ ఉన్న ప్రతి వ్యక్తికి నిజంగా భయం వేస్తుంది, బాధ కలుగుతుంది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది నెలలు పూర్తయింది. ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం చేసినటువంటి అప్పు రెండు లక్షల యాభై ఒక్క వెయ్యి నూట ముప్పై ఐదు కోట్లంట. ఇది నిజమైతే నిజంగా బాధాకరమే. ప్రతిరోజు ఎంత? రోజుకు నాలుగు వందల అరవై ఆరు పాయింట్ ఎనిమిది కోట్లంట ప్రతి గంటకు, ప్రతిరోజుకు. గంటకు పంతొమ్మిది పాయింట్ ఐదు ఒకటి కోట్లంట, పంతొమ్మిది పాయింట్ ఐదు కోట్లంట. నిమిషానికి ముప్పై రెండు లక్షలు. ఈ స్థాయిలో అప్పులు ప్రతిరోజు చేసుకుంటూ వెళ్తే మరి రాష్ట్రం ఎప్పుడు ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది? ఇది ప్రశ్నార్థకమే. ప్రతిరోజు అప్పులు ఉన్నప్పుడు ఆర్థికంగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఎలా చెప్పగలుగుతారు? ఆదాయం పెరగకుండా అప్పులు పెరుగుతూ ఉంటే మన రాష్ట్రం ఇంకా ఆర్థికంగా అభివృద్ధి చెందటం అనేది ప్రశ్నార్థకమే. అంటే రెండు లక్షల యాభై ఒక్క కోట్లు అంటే ఎలా చేసి ఉంటారంటే బడ్జెట్ అప్పులు లక్ష నలభై మూడు వేల ఆరు వందల రెండు కోట్లు, కార్పొరేషన్ అప్పులు అరవై ఏడు వేల ఐదు వందల ముప్పై మూడు కోట్లు, అమరావతి రాజధాని అప్పులు నలభై వేల కోట్లు, అన్నీ కలిపి రెండు లక్షల యాభై ఒక్క వేలు. ఏదైనా మొత్తం అప్పులు అప్పులే. కానీ chandrababu నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా మార్చేస్తున్నారు, అప్పులు చేసి నవరత్నాలు అమలు చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ శ్రీలంకగా, పాకిస్తాన్ లాగా, వెనిజులాగా మార్చేస్తున్నారు అని ఘాటుగా విమర్శించారు. తీరా ఎన్నికలు వచ్చే సమయానికి ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల కంటే డబుల్ సంక్షేమ పథకాలను అమలు చేస్తామన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే అప్పులు చేసి సంక్షేమ పథకాలను ఇచ్చారు. అదే chandrababu నాయుడు గారు అయితే సంపదను సృష్టించి, సంపదను సృష్టించిన తర్వాత ఆదాయాన్ని పెంచుకుని తద్వారా వచ్చినటువంటి ఆదాయం ద్వారా ఆరు హామీలను అమలు చేస్తామని ఆయన వాగ్దానం చేశారు. అప్పులు చేయమని చెప్పారు, ఆయన సంపదను సృష్టిస్తామన్నారు.
మరి తీరా అధికారంలోకి వచ్చాక ఇప్పుడు ఏం జరుగుతుంది? సంపద సృష్టి అనేది ఎక్కడైనా బీజం పడిందా? సంపద సృష్టించడానికి ఇదిగో నేను సంపద సృష్టించడానికి ఈ పథకాలు చేస్తున్నా, ఈ మంచి పనులు చేస్తున్నా అని ఎక్కడైనా chandrababu నాయుడు గారు చెప్పగలుగుతున్నారా? అటువంటి ప్రయత్నం ఎక్కడైనా చేశారా? మనకైతే తెలియదు. మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారంటే ఒక అర్థం ఉంది. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు కరోనాతో ప్రపంచమే తల్లడిల్లిపోయింది. అటువంటి పరిస్థితుల్లో కూడా ఆదాయం జీరో. అటువంటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అప్పులను చేసి సంక్షేమ పథకాలు ప్రజలు ఆర్థికంగా ఏ కుటుంబం ఇబ్బంది పడకూడదని చేశారు. అది సంక్షేమ పథకాలను అమలు చేయటము మంచిదా కాదా అనేది ఒక వీడియో చేయటం మంచిది. అది దీంట్లో కలపండి, వీడియో పెద్దదైపోతుంది కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి సంక్షేమ పథకాలను ఇస్తే అది అప్పులు అన్నారు. అది శ్రీలంక, వెనిజులా, పాకిస్తాన్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసింది, అప్పులంతా ఏం చేశారు? సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకు ఇచ్చినట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఆయన చేసినటువంటి అభివృద్ధిని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోలేకపోయారు. నాడు నేడు ద్వారా కొన్ని వేల స్కూళ్ళు రూపురేఖలు మార్చారు. అన్ని స్కూల్ని బిల్డింగ్లు కట్టారంటే సంపద సృష్టి అది. గవర్నమెంట్ హాస్పిటల్ రూపురేఖలు మార్చారంటే అది సంపద సృష్టి. రైతు భరోసా కేంద్రాలను కట్టారంటే అది కూడా బిల్డింగ్లు కడితే మనం ఇల్లు కట్టుకుంటే ఆస్తి అంటాం కదా, ఇవన్నీ ఆస్తి కిందే వస్తాయి. అది సంపద సృష్టి కిందే వస్తుంది. సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి సచివాలయ బిల్డింగ్లు కట్టారు, అది సంపద సృష్టి. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు, అది సంపద సృష్టి. వాడరేవులు, షిప్ యార్డ్స్ నిర్మించారు, ప్రారంభించారు, అది సంపద సృష్టి. ఫిషింగ్ హార్బర్లు, అది సంపద సృష్టి. ఇవి సంపద సృష్టి అంటే ప్రభుత్వ ప్రభుత్వం యొక్క సంపద సృష్టిలోకి వస్తాయి ఇవన్నీ. మరి chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి పది మెడికల్ కాలేజీలను, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేస్తుంటే ఇది సంపద సృష్టిస్తున్నట్ట, సంపదను ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేస్తున్నట్ట, అమ్మేస్తున్నట్ట? ప్రజలు ఆలోచించాలి, మనం చెప్పటం కాదు. మీ మీ విజ్ఞతగా ఆలోచి మీ విజ్ఞత అది ఆలోచించండి, ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేస్తే అప్పులని రాశారు. అప్పులు కూడా ఏంటి? పార్కులు తనఖా తనఖా పెట్టేసి, తాకట్టు పెట్టేసి, చలి సచివాలయ బిల్డింగ్లు తాకట్టు పెట్టేసి, ప్రభుత్వ కార్యాలయాలు బిల్డింగ్లు తాకట్టు పెట్టేసి అప్పులు చేసేస్తున్నాడు, అప్పులు కుప్పల రాష్ట్రంగా మార్చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి విమర్శించారు. ఇప్పుడు ఏమంటున్నాయో తెలుసా? జగన్ chandrababu నాయుడు గారిని సపోర్ట్ చేసేటువంటి మీడియా, టీవీలు కానీ పేపర్లు కానీ ఇప్పుడు ఏమంటున్నాయో తెలుసా?
Jagan Chandrababu Naidu గారు అప్పులు చేసి తీసుకొస్తుంటే అది అప్పులని రాయట్లేదు, నిధులు సమీకరణ చేస్తున్న తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు. పదం ఎంత అందంగా ఉందో చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు తెస్తే అప్పులు, chandrababu నాయుడు గారు ప్రతి వారం మంగళమా మంగళవారం మంగళవారం అప్పులు తెస్తే నిధుల సమీకరణ. ఇద్దరూ చేసింది అప్పులే. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది అప్పే, chandrababu నాయుడు గారు చేస్తున్నది అప్పే. కానీ chandrababu నాయుడు గారిని సపోర్ట్ చేసినటువంటి మీడియా సంస్థలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులను రాశారు. chandrababu నాయుడు గారు చేస్తున్న అప్పులను నిధుల సమీకరణ చేశారు. ప్రజలకు మరి అర్థమవుతుందా, అర్థం కాలేదా? నిధుల సమీకరణ అంటే రాష్ట్ర అభివృద్ధి కోసం నిధుల సమీకరణ అనుకుంటున్నారేమో, మరి ఏం ఏమనుకుంటున్నారో ప్రజలే ఆలోచించాలి. ప్రజలు కామెంట్ల ద్వారా రాయాలి, మాకు కూడా అర్థమవుతుంది. మాకు అంత నాలెడ్జ్ లేదు కాబట్టి. నిజంగా ఈ రాష్ట్రము భారతదేశంలోనే అప్పుల్లో అగ్రగామిగా ఉంటే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుందో స్పష్టంగా తెలిసిపోతుంది. రాబోయే రోజుల్లో ఎంత భయంకరంగా ఆంధ్రప్రదేశ్ ఉంటుందో అసలు ఊహించడమే భయంకరంగా ఉంది. మరి ఎందుకు ఇప్పుడు ఈ మీడియా సంస్థలు మేధావులని చెప్పుకునేటువంటి మేధావులు, అపర మేధావులు, జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా టీవీల ముందు, పేపర్ల ముందుకు వచ్చేసి డిబేట్లు పెట్టేసి, చర్చా వేదికలు పెట్టేసి అతి భయంకరంగా విమర్శిస్తున్నటువంటి మేధావులంతా ఇప్పుడు ఎందుకు విమర్శించట్లేదు, ఎందుకు మాట్లాడటం లేదు, ఎందుకు విశ్లేషణ చేయట్లేదు? జగన్ chandrababu నాయుడు గారు మీ మీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి మీద మీకు అభిమానము, ప్రేమ ఉండవచ్చు. ప్రేమ వేరు, అభిమానం వేరు, రాష్ట్రం వేరు. రాష్ట్ర భవిష్యత్తు కోసమే ఆలోచించాలి ఎప్పుడైనా సరే. మేధావులు అనేవాళ్ళు ఎప్పుడూ కూడా ఏ ముఖ్యమంత్రి అయినా ఏ ప్రభుత్వమైనా రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంటే ఆ మేధావులు కనుక విశ్లేషణ చేయకపోతే, ఆ మేధావులు కనుక విమర్శించకపోతే మరి సామాన్యమైనటువంటి ప్రజలు ఎలా తెలుసుకుంటారు? ఏది మంచో ఏది చెడో చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ మేధావుల మీద ఉంటుంది. ఈ మేధావులు పక్షపాతంతో కాకుండా రాష్ట్ర శ్రేయస్సు కోసం మాట్లాడాలి. అప్పుడే ఆంధ్రప్రదేశ్కు మేలు జరుగుతుంది. అలా కాకుండా ఏ రాష్ట్రంలోనూ లేనటువంటి విచిత్రమైనటువంటి రాజకీయ పరిస్థితులు ఉన్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది ఆంధ్రప్రదేశే. ఆంధ్రప్రదేశ్కి అది దురదృష్టము అదృష్టము మనం చెప్పలేము అసలు. అంత భయంకరమైనటువంటి రాజకీయ వ్యవస్థ ఉంది ఆంధ్రప్రదేశ్లో. రాష్ట్రం కోసము, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసము ఏ వ్యక్తులు కూడా సరిగా ఆలోచించటం లేదు. తమ ఇష్టమైన నాయకుడు ఏది చెప్పినా అది రైట్ అంటున్నారు, తమ ఇష్టం లేనటువంటి నాయకుడు ఏది చేసినా అది తప్పు అంటున్నారు. కానీ తప్పుని తప్పు అని, రైట్ అని రైట్ అని చెప్పేటువంటి న్యూస్ పేపర్లు కానీ, మీడియా కానీ, మేధావులు కానీ లేకపోవటం ఆంధ్రప్రదేశ్ దురదృష్టం. పరిస్థితులు ఇదే విధంగా ఉంటే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ స్థాయి ఎలా ఉంటుందంటే బీహార్ కంటే దారుణమైనటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉండొచ్చు. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine T V Telugu.